Welcome to A1TV Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. వనపర్తి జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి సుమారు 501 మంది CM Relief Fund, Shaadi Mubarak, Kalyana Lakshmi, ఎల్.ఓ.సీ లబ్ధిదారులకు దాదాపుగా 2,81,17,000 రూపాయలు విలువగల చెక్కును అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ప్రజా ప్రభుత్వం మహిళా అభ్యున్నతికి కట్టుబడి ఉన్నారన్నారు. వనపర్తి నియోజకవర్గంలో సీఎం, మంత్రులు శంకుస్థాపన చేసిన ఇంటిగ్రేటెడ్ స్కూల్, ఇందిరమ్మ ఇండ్లు, సీసీ రోడ్లు, కాలువలు తదితర అభివృద్ధి పనులు టెండర్లు ప్రక్రియ పూర్తి చేసి పనులు మొదలయ్యాయన్నారు.
Kalyana Lakshmi కానీ ఈ రోజు వరకు 5,862 సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇస్తే దానికి 13,44,00,000 అది తీసుకున్నాం. ఎల్ఓసీలు దాదాపు 5,54,00,000 ఎల్ఓసీలు ఇచ్చుకున్నాం. Kalyana Lakshmi Shaadi Mubarak 45 కోట్లు ఇచ్చుకున్నాం. టోటల్ ఈ రోజు వరకు వనపర్తి నియోజకవర్గంలో, ఓన్లీ వనపర్తి నియోజకవర్గంలో ఈ మూడు కలిపి 64 కోట్లు ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా మనం ఇక్కడ నుంచి అభినందనలు తెలపాల్సిన అవసరం ఉంటుంది. ఒకసారి గట్టిగా అందరూ
ఇప్పుడు గన్పూర్ మండల చెక్కుల పంపిణీ కార్యక్రమం నడుస్తా ఉన్నది.
కూడా ఎక్కడ అక్కడ కూర్చుంటే మండల వైజ్ ఇద్దాం. దాంతో పాటు ఈ సీఎంఆర్ఎఫ్ చెక్కులు కూడా అందరికి మళ్ళొక్కసారి చప్పట్లతో మనం జయంతి సందర్భంగా చెప్పాల్సి ఉంటది. దాంతో కానీ హెచ్ఎంటి కానీ దానికి సంబంధించిన డిఆర్డిఏ కానీ హైదరాబాద్ చుట్టుపక్కల సైన్స్ టెక్నాలజీ కానీ దాంతో పాటు IT sector కానీ రాజభవనాలు రద్దు చేసి ఈ రోజు కూడా ఈ 13 విడతలుగా మనం ఇచ్చిన సీఎంఆర్ఎఫ్ కానీ Kalyana Lakshmi కానీ ఈ రోజు వరకు 5,863 సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇస్తే దానికి 13,44,00,000 ఎల్ఓసీలు దాదాపు 5,54,00,000 ఎల్ఓసీలు ఇచ్చుకున్నాం. Kalyana Lakshmi Shaadi Mubarak 45 కోట్లు ఇచ్చుకున్నాం. టోటల్ ఈ రోజు వరకు వనపర్తి నియోజకవర్గంలో, ఓన్లీ వనపర్తి నియోజకవర్గంలో ఈ మూడు కలిపి 64 కోట్లు ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా మనం ఇక్కడ నుంచి అభినందనలు తెలపాల్సిన అవసరం ఉంటుంది. ఒకసారి గట్టిగా అందరూ.
ఆగు.